గతంతో పోలిస్తే మన దేశంలో ప్రాంతీయ పార్టీల సంఖ్య పెరిగింది. అంతేకాదు, ప్రాంతీయ పార్టీలు నిర్ణయాత్మక శక్తిగా కూడా మారుతున్నాయి. ప్రాంతీయ పార్టీలకు పుట్టినిల్లుగా తమిళనాడును చెప్పుకోవాలి. తమిళనాట 1949లో డిఎంకే పార్టీ ఆవిర్భవించింది. జాతీయ పార్టీలు విఫలమైన ప్రాంతాల్లో అనివార్యంగా ప్రాంతీయ పార్టీలు ఆవిర్భవించాయి. ఆయా రాష్ట్రాల రాజకీయాలను శాసిస్తున్నాయి.
మన దేశంలో భారతీయ జనతా పార్టీ, కాంగ్రెస్ లాంటి జాతీయ పార్టీలు నేషనల్ పాలిటిక్స్లో సందడి చేస్తుంటాయి. జాతీయ పార్టీలకు దేశవ్యాప్తంగా నాయకులు, కార్యకర్తలు ఉంటారు. అయితే జాతీయ పార్టీలు ఎంత పవర్ఫుల్గా ఉన్నప్పటికీ ఇప్పటికీ అనేక రాష్ట్రాల్లో ప్రాంతీయ పార్టీలు బలంగా ఉన్నాయి. దీనికి పునాది వేసింది తమిళనాడు రాష్ట్రం. భారతదేశ రాజకీయ చరిత్రలో తమిళనాడు రాష్ట్ర రాజకీయాలది ఓ భిన్నమైన చరిత్ర. భాషాభిమానం కోసం ప్రాణాలను అర్పించే అరుదైన ప్రాంతమిది. ఇక్కడ వ్యవస్థల కంటే వ్యక్తులకు ఎక్కువ ప్రాధాన్యం ఉంటుంది. తమిళనాడు రాజకీయాలలో ఎంజీఆర్, కరుణానిధి ప్రధాన పాత్ర పోషించారు. కరుణానిధి, ఎంజీఆర్ ఇద్దరూ అనేక సంవత్సరాల పాటు తమిళనాడు రాజకీయాలను శాసించారని చెప్పవచ్చు. తమిళనాడు అంటే ఎవరికైనా వెంటనే గుర్తుకొచ్చేది ద్రవిడ ఉద్యమం. బ్రాహ్మణ ఆధిపత్యానికి, ఉత్తరాది ఆధిపత్యానికి వ్యతిరేకంగా తమిళనాడులో పెద్ద ఎత్తున పోరాటాలు జరిగాయి. ఉద్యమాలు నడిచాయి. ఈ ఉద్యమాల్లో నుంచి పుట్టిందే ద్రవిడ కళగం. ద్రవిడుల హక్కుల కోసం ద్రవిడ కళగం పెద్ద ఎత్తున పోరాటాలు చేసింది. ఈ పోరాటాల్లో భాగంగానే ద్రవిడ మున్నేట్ర కళగం డిఎంకే పేరుతో 1949లో ఓ ప్రాంతీయ పార్టీ పురుడు పోసుకుంది. అనేక సంవత్సరాల పోరాటాల నేపథ్యంలో 1967లో తమిళనాట డిఎంకే తొలిసారి అధికారంలోకొచ్చింది. దేశమంతా కాంగ్రెస్ హవా కొనసాగుతున్న రోజుల్లోనే ప్రాంతీయ పార్టీ అయిన డిఎంకే తమిళనాడులో ప్రభుత్వం ఏర్పాటు చేసింది. అనేక సంవత్సరాల పాటు కాంగ్రెస్తో డిఎంకే నువ్వా నేనా అన్నట్లు సైద్ధాంతిక పోరాటాలు చేసింది. కాంగ్రెస్ విధానాలను దుయ్యబట్టింది. తమిళనాడుపై బలవంతంగా హిందీ భాషను రుద్దడాన్ని డిఎంకే తీవ్రంగా వ్యతిరేకించింది. కాగా 1970లో ద్రవిడ మున్నేట్ర కళగంలో చీలిక వచ్చింది. వెండితెర వేలుపు ఎంజీ రామచంద్రన్ నాయకత్వంలో కొత్త పార్టీ పురుడు పోసుకుంది. అదే ఆల్ India అన్నా ద్రవిడ మున్నేట్ర కళగం. 1972లో అన్నా డిఎంకే అధికారంలోకొచ్చింది. ఎంజీఆర్ చనిపోయేంత వరకు తమిళనాట అన్నా డిఎంకేనే అధికారంలో ఉంది.
తమిళనాడు రాజకీయాలలో ఎంజీఆర్ది చెరగని ముద్ర. బాల్యంలో తిండికి కూడా ఇబ్బంది పడ్డ ఒక పిల్లాడు ఆ తర్వాత సినీ రాజకీయ రంగాలను శాసించారు. కొంతకాలం డీఎంకేలో కోశాధికారిగా పనిచేశారు. ఈ సమయంలోనే అప్పటి డీఎంకే ముఖ్యమంత్రి కరుణానిధితో విభేదాలొచ్చాయి. ఎంజీఆర్ను డీఎంకే నుంచి బహిష్కరించారు కరుణానిధి. ఈ పరిస్థితుల్లో అన్నా డీఎంకే పేరుతో సొంత పార్టీ పెట్టుకున్నారు ఎంజీఆర్. 1977లో ఆయన పార్టీ అధికారంలోకొచ్చింది. ఎంజీ రామచంద్రన్ ముఖ్యమంత్రి అయ్యారు. 1987లో అనారోగ్యంతో చనిపోయేంత వరకు ఎంజీ రామచంద్రన్ తమిళనాడు సీఎంగా కొనసాగారు. తమిళనాడు రాజకీయాలను సుదీర్ఘకాలం ఇద్దరు నాయకులు కరుణానిధి, ఎంజీ రామచంద్రన్ శాసించారు. తమిళనాడు రాజకీయాలను రాజకీయ దిగ్గజం కరుణానిధి 5 దశాబ్దాల పాటు శాసించారు. నాటక రచయితగా జీవితాన్ని ప్రారంభించిన కరుణానిధి ఆ తర్వాత సినీ రంగంలోకి ఎంట్రీ ఇచ్చారు. ఆ తర్వాతి కాలంలో డీఎంకేలో కీలక నాయకుడిగా ఎదిగారు. సుదీర్ఘకాలం తమిళనాడు ముఖ్యమంత్రిగా పనిచేశారు. జాతీయ పార్టీలు విఫలమవడమే ప్రాంతీయ పార్టీల పుట్టుకకు ప్రధాన కారణంగా చెప్పుకోవచ్చు. అయితే ఒక్కో ప్రాంతీయ పార్టీ ఆవిర్భావానికి ఒక్కో నేపథ్యం ఉంటుంది.